పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. పార్లమెంట్లో గలమిప్పే నాయకుడు ఎవరు వస్తే బాగుంటుంది, ఎవరు పోతే బాగుంటుంది పార్లమెంట్కి?
అంటే గల్లమిప్పే నాయకుడు అన్న దానికి ఎవరు లేరు ఇక్కడ.
ఆ,
గల్లమిప్పే నాయకుడు అంటూ ఎవరు లేరు.
ఓకే.
గల్లమిప్పే నాయకుడు అంటే తొంభైలలో ఉండే, ఈ రోజు ఎవరు లేరు.
ఆ,
సూర్యవరం సుధాకర్ రెడ్డి గారు కానివ్వండి, జైపాల్ రెడ్డి గారు కానివ్వండి, శ్రీనివాసరావు గారు వాళ్ళు ఉండే. వాళ్ళ తర్వాత ఇవాళ ఎవరు లేరు గల్లమిప్పే నాయకులు పార్లమెంట్లో.
ఓకే. మరి ఎన్నికలు అయితే వస్తున్నాయి, భువనగిరి నుంచి అయితే ఎవరో నిలబడతారు.
ఎన్ని ఎన్నికలు అంటే ప్రతి ఐదు సంవత్సరాలకు ఎన్నికలు వస్తాయి, రావు అన్నది ఎక్కడా లేవు.
ఓకే. ఓకే.
ప్రతి ఐదు సంవత్సరాలకు వస్తాయి రాజ్యాంగబద్ధంగా.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే
ఆ,
మోడీ గారు అప్కే బార్ చార్ సౌ, అప్కే బార్ చార్ సౌ అనే దానికి అర్థమైంది.
ఆ, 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 ఓకే.
ఇంతవరకు వాళ్ళు విమర్శ చెప్పలే. నాలుగు వందలు వస్తుంది, మేము రాజ్య మేము పాలిస్తాము, నాలుగు వందలు వస్తుంది, మా మీద అభివృద్ధి మా అభివృద్ధిని చూసి ఓటేస్తున్నారు అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ
ఆ,
ఐదు వందల నలభై చిల్లర మన పార్లమెంట్ స్థానాలు.
ఓకే.
దానికి వాళ్ళు ఏం చేస్తున్నారు, మూడు వందల డెబ్బై ఆరు వస్తే చాలు, వాళ్ళ వంతాలు వచ్చేస్తుంది.
ఓకే.
వాళ్ళకి ఈరోజు బీజేపీకి ఈరోజు రాజ్యాంగ సవరణ చేయాలి.
ఆ, ఆ,
ఈ అంబేద్కర్ గారు అండ్ టీమ్ ఎయిటీన్ మెంబర్షిప్ వాళ్ళు చేసిన whatever it may be దాన్ని మార్చాలి అన్న ఉద్దేశంతో అప్కే బార్ చార్ సౌ, అప్కే బార్ చార్ సౌ అన్నదానికి నిదర్శనం అదే, అంతకుమించి ఇంకోటి లేదు.
ఆ, Whatever it. ఆ, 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 ఓకే. ఓకే. ఓకే.
ఈరోజు ఏంది, నిన్న మోదీ గారు చేతులు కొడుకు సాహెబులకు చేస్తారు, వీళ్ళకి సాహెబులకు చేస్తారు. మన భారతదేశమే సెక్యులరిజం. జైనులు ఉన్నారు, జైనులు, ఇంకో
అందరిగా కులాలు అన్నీ అనేక మతాలు.
మతాలు, ఎన్నో మతాలు ఉన్నాయి మన దేశంలో.
ఎస్.
ఈవెన్ ఇవాళ అమెరికాలో పోతే మూడే క్యాథలికులు, మేరీ మాతను కొలుస్తూ ఉన్నారు, మన ఈయన జీసస్ని కొలుస్తున్నారు, వాళ్ళు ముగ్గురే ఉన్నారు, మేరీ మాత మీదే కొలుస్తారు.
Okay.
అంతేగాని మనలాగా అన్య మతాలను కొలుస్తూ ఎవరు లేరు. అంటే సెక్యులర్ అనేది మన దేశంలో ఉంది.
Oh yes.
We are great.
Okay. Right.
దాన్ని జరగ దాన్ని జరగొట్టడానికే Modi and team, not B J P, not B J P, Modi and team, Modi and team.
Okay. Okay. Only Modi. Okay. Right. రాంగ పోంగా ఇక్కడ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఏ పార్టీ రాబోతుంది?
ఈ రోజున్న పరిస్థితులలో కులము మతము అని తీసుకొస్తే
ఆ, ఉమ్,
ఇక్కడ అగ్రకులాలలో వచ్చేసి ఎంటైర్ అగ్రకులాలు బ్రాహ్మలు, అయ్యవార్లు, రెడ్లు, ఈ సామాజిక వర్గాలు ఏది కమ్మలు, కావులు, వీళ్ళందరూ తీసుకొస్తే వీళ్ళు వచ్చేసి రెండు లక్షల ఓట్లు,
ఉమ్, ఆ, ఆ,
గౌడ్లు వచ్చేటప్పటికి మూడు లక్షలు, పద్మశాలు వచ్చేటప్పటికి మూడు లక్షలు, ముదిరాజులు వీళ్ళు ఈ సామాజిక వర్గం వచ్చేటప్పటికి అదొక రెండున్నర లక్షలు.
ఆ, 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 Okay, super.
Entirely వచ్చేప్పటికి సామాజిక వర్గాలలో కులము మతం అని తీసుకొస్తే, కులమత రాజకీయాలు తీసుకొస్తే మనకు బాగు చేస్తాడు ఎవడు ఉండడు.
ఓకే. ఓకే.
మన తాళి చంపుతోడే ఉంటాడు, మన ఆలి పుస్తలు అమ్ముకుంటూనే ఉంటాడు, మన ఆలి పుస్తలు అమ్ముకుంటూనే ఉంటాడు.
ఓకే. Okay. ఓకే.
అంతకు మించి ఇంకొకటి లేదు.
ఓకే. రైట్. ఎవరు అంటే వస్తే బాగుంటుంది అనే ఏ పార్టీ ఏ పార్టీ లేదా ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి
అంటే ఎవరు? నేను చెప్పిన అప్కే బార్ చార్ సో అంటున్నారు, చార్ సో అర్థం చెప్పిన.
ఓకే. ఓకే.
ఈ చార్ సో అర్థం వచ్చినాక వాళ్ళైతే పక్కన పెట్టండి కదా.
పక్కన పెట్టంటే ఇంకా రెండు ఉన్నాయి.
ఇంకా రెండు ఏమున్నాయి? మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
ప్రాంతీయ పార్టీ ఉంది. ఓకే, రైట్, మూడు ఉన్నాయి.
సిపిఎం ఉంది, జహాంగీర్ గారు,
రైట్.
జహాంగీర్ గారు ఉన్నారు, వాళ్ళని తక్కువ చేయలేదు.
ఓకే. బీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ ఉంది.
బి బీఆర్ఎస్ వదిలిపెట్టండి, బీఆర్ఎస్ అనేది వాళ్ళ స్వార్థ పార్టీ, అది అది స్వార్థపరమైన పార్టీ. అది నాకొద్దు మియా బీబీ నేను నా పిల్లమ అన్నాడు.
ఓకే.
కానీ తర్వాత వచ్చి కేకే మహేందర్ రెడ్డి పక్కన పెట్టే, వీడి ఇక్కడ పక్కన పెట్టే, ఒక దగ్గర పక్కన బిడ్డను పెట్టే, ఒక దగ్గర కొడుకును పెట్టే, మంత్రిగా చేసి ఎమ్మెల్యేని చేసి అల్లుణ్ణి మంత్రిని చేసి ఎమ్మెల్యేని చేసిండు.
ఓకే.
కానీ ఎమ్మెల్యేని చేసి మంత్రి చేయలే హరీష్ రావు గారిని రెండు వేల నాలుగులో.
ఓకే. ఓకే. ఫైనల్గా భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు నువ్వేం చెప్తావు?
భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం ప్రజలకు నేర్చుకోవాల్సింది ఏంటంటే కులము మతము ఇది కాదు, మనకు అక్కర వచ్చే మనిషి ఎవడు. నలుగురు ఉన్నారు ఇవాళ ప్రధాన పార్టీల పోటీలో నలుగురు ఉన్నారు. ప్రధానంగా మనకు కావాల్సింది మనకు అందుబాటులో ఉండే నాయకుడు ఎవడు, పని చేస్తాడా లేదా. ఈరోజు చెప్తున్నా, బూర నర్సయ్య గారు వేధింపులో ఉన్నారు, అన్న దామోదర్ రెడ్డి గారు బలయ్యారు. కేరళలో సామలోడు కిరణ్ కుమార్ రెడ్డి వాడి వేధింపులో అక్కడ బలైంది. వీళ్ళు అంటే ఇవన్నీ నేను చెప్పకూడదు, చెప్తున్నా, వీళ్ళ ద్వారా ఉంది. వీళ్ళని వ్యక్తులను చూసి జహాంగీర్ ఉన్నాడా, వీడన్నా వాడన్నా వాడన్నా ఎవరు, మీరు వ్యక్తిని చూసేయండి, పార్టీని చూసి ఓటేయకూడదు.
Okay, right right, thank you.
అది నేను చెప్తున్నా. Okay, thank you.